ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 23 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యాకోబు పత్రిక 2వ అధ్యాయం 23వ వచనం. కాబట్టి అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. వ్యాఖ్యానాంశం: మన విశ్వాసం యొక్క నెరవేర్పు. మన విశ్వాసం యొక్క నెరవేర్పు. లేఖనాలలో అబ్రహాము మనకు విశ్వాస విషయములో మాదిరిగా కనబడుచున్నాడు. యాకోబు పత్రికలోని నేటి మన ధ్యానవచనంతో పాటు రోమాపత్రిక, గలతీ పత్రిక మరియు హెబ్రీయులకు రాసిన పత్రికలలో అబ్రహాము దేవుని యందు విశ్వాసముంచాడనే వాస్తవం ప్రత్యేకంగా వివరించబడింది. ఇక్కడ ప్రస్తావించబడిన పాత నిబంధనలోని ఈ లేఖన భాగం ఆదికాండం 15వ అధ్యాయములో దేవుడు అబ్రహాముకు అతని సంతానం ఆకాశమందలి నక్షత్రముల వలె అసంఖ్యాకంగా ఉంటారని వాగ్దానం చేసిన సందర్భంలోనిది. అప్పటికీ అబ్రహాముకు అసలు సంతానం కలగకపోయినా దేవుడు తన మాటను నెరవేర్చగలడని అతను నమ్మాడు. విశ్వాసం ఎల్లప్పుడూ ఈ విధంగానే చేస్తుంది. విశ్వాసం ఎల్లప్పుడూ దేవుడు చెప్పిన మాటల మీద ఆధారపడి ఉంటుంది, ఎందుకంటే దానిని చెప్పింది దేవుడు కనుక. కానీ యాకోబు ఈ వచనాన్ని ప్రస్తావించినప్పుడు అబ్రహాము జీవితంలో తరువాత జరిగిన సంఘటన గురించి సూచిస్తున్నాడు. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 21వ వచనంలో రాయబడినట్లు, మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? దేవుడు చేసిన వాగ్దానాలన్నీ ఇస్సాకు ద్వారా నెరవేరుతాయని అబ్రహాముకు తెలుసు. అయినప్పటికీ అతడు ఇస్సాకును దేవునికి అర్పించడానికి సంసిద్ధంగా ఉన్నాడు. మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 19వ వచనంలో చదువుచున్నట్లుగా దేవుడు అతనిని సజీవంగా తిరిగి లేపుతాడని అతడు పూర్తిగా విశ్వసించాడు. యాకోబు పత్రిక 2వ అధ్యాయంలోని ఈ విశేషమైన మాటలు అబ్రహాము ఇస్సాకును అర్పించిన ఈ కార్యము వాస్తవానికి అబ్రహాము ఇదివరకే కలిగి ఉన్న విశ్వాసం యొక్క నెరవేర్పు అని తెలియపరచుచున్నది. మరొక విధంగా చెప్పాలంటే అబ్రహాముకున్న దేవుని అందలి విశ్వాసము పరీక్షింపబడే వరకు నెరవేర్పు పొందలేదు.
ఆదికాండం 15వ అధ్యాయంలో అబ్రహాము దేవుని నమ్మాడు. ఆదికాండం 22వ అధ్యాయంలో అబ్రహాము తన కుమారుని అర్పించాడు. ఈ రెండు సంఘటనల మధ్య దాదాపుగా 20 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాల వ్యవధి ఉంది. ఖచ్చితంగా అబ్రహాము అంతవరకు ఇతర సందర్భాల్లో తన విశ్వాసం కనుపరిచి ఉంటాడు. అయితే ఆ బలిపీఠం దగ్గర విధేయతతో అతడు జరిగించిన ఆ కార్యము అతడు చాలా కాలం క్రితం కనుపరిచిన విశ్వాసము యథార్థమైనదని రుజువు చేసింది. మరి మన సంగతేమిటి? బహుశా అనేక సంవత్సరాలుగా మనం దేవుని నమ్ముతున్నాం, కానీ ఆ విశ్వాసం నెరవేర్పు పొందిందా? అనేక సంవత్సరాలుగా మనం కలిగి ఉన్న విశ్వాసము నేడు పరీక్షకు గురైతే మన పనులు ఏమని వెల్లడిస్తాయి? సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్. శుభములతో వందనాలు.